హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి Tailoring చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా కస్టమర్ బ్లౌజెస్ స్టిచ్ చేసేవారికి. అదేంటంటే మనం బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ స్టిచ్ చేసేటప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ అయితే స్టిచ్ చేస్తాం కదా. అయితే ఈ ఇన్విజిబుల్ పైపింగ్ అనేది మనకి నార్మల్ పాదంతో రాదు, ఖచ్చితంగా వన్ సైడ్ పాదం మీదే స్టిచ్ చేయాలి. బ్లౌజ్ స్టిచ్ చేసే ప్రతిసారి కూడా మనం పాదాలని మార్చుకుంటూ స్టిచ్ చేయాలి అంటే మనకి టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. అయితే మనకి పాదాలు మార్చే పని లేకుండా ఈ నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్ పైపింగ్ని స్టిచ్ చేయాలి అంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఏ మిషన్కైనా సరే మనకి ఈ పాదం అనేది స్ట్రైట్గా ఉంటుంది. అలాగే ఈ నీడిల్ వచ్చేసి పాదానికి మధ్యలో అయితే ఉంటుంది కదా. ఇలా ఉన్నప్పుడు మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది అంత నీట్గా రాదు. అయితే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే మనం ఈ పాదాన్ని కొంచెం సెట్ చేసుకోవాలి. ఈ పాదాన్ని సెట్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక క్యాప్ లాగా అయితే వచ్చింది కదా. ఇక్కడ మనకు ఒక స్క్రూ అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ స్క్రూని కొంచెం లూజ్ చేసుకోవాలి. పిక్చర్లో కనిపిస్తుంది కదా, ఆ స్క్రూని మనం ఈ విధంగా కొంచెం లూజ్ చేసుకోవాలి. అయితే మీకు ఇక్కడ నుంచి స్క్రూ లూజ్ చేయాలి అంటే కష్టంగా ఉంది అనుకుంటే మీరు ఈ క్యాప్ తీసేసైనా సరే స్క్రూని లూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మీకు క్లియర్గా చూపించడం కోసం అని చెప్పేసి క్యాప్ అయితే తీసేస్తున్నానండి. చూసారా, ఈ క్యాప్ తీసేసాము అంటే ఇక్కడ మనకి స్క్రూ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ స్క్రూని కొంచెం లూజ్ చేసుకోవాలి. చూడండి, ఈ స్క్రూని లూజ్ చేసే ముందు మనకి పాదము అలాగే నీడిలు రెండు కిందికి ఉండేలా చూసుకోవాలి. ఇక్కడైతే చూడండి, మనకి పాదం ఆల్రెడీ కిందికే ఉంది కదా. ఇప్పుడు ఈ నీడిల్ని కూడా ఈ విధంగా కిందికి పెట్టేసుకోవాలి. మరలా చెప్తున్నానండి, మనం ఈ స్క్రూని లూజ్ చేసే ముందు పాదము అలాగే నీడిలు ఈ విధంగా కిందికి ఉండేలా చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్క్రూని ఇలా మనకి ఆపోజిట్లో తిప్పుకోవాలి. ఈ స్క్రూ అయితే కొంచెం టైట్గానే ఉంటుందండి, ఇలా గట్టిగా తిప్పుకోవాలి. చూసారు కదా, మనకి స్క్రూ అయితే తిరిగింది. ఇలా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పాదాన్ని ఇలా లెఫ్ట్ సైడ్కి జరుపుకోవాలి. చూసారా, మనకి పాదం అయితే లెఫ్ట్ సైడ్కి జరిగింది కదా. ఇలా జరుపుకున్నప్పుడు మనకి నీడిలు వచ్చేసి ఇటువైపున పాదానికి దగ్గరగా అయితే వచ్చేస్తుంది. అలాగే ఇటువైపున వచ్చేసి ఈ పాదానికి నీడిల్కి మధ్యలో థ్రెడ్ పట్టే గ్యాప్ అయితే వస్తుంది. అర్థమైంది కదా, మనం పాదాన్ని ఇలా జరుపుకున్నప్పుడు మనకి ఇక్కడ గ్యాప్ అయితే వస్తుంది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్క్రూని మరలా టైట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా టైట్గా తిప్పుకోవాలి. ఇలా స్క్రూని టైట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్యాప్ని పెట్టేసుకోవాలి.
పాదాన్ని సెట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ పైపింగ్ని స్టిచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా వన్ ఇంచి లేదా ఒకటి పావు ఇంచుల వెడల్పుతో క్రాస్గా ఉండే పీస్ని తీసుకోవాలి. అలాగే ఇది వచ్చేసి పైపింగ్ థ్రెడ్ అండి. ఈ పైపింగ్ థ్రెడ్ వచ్చేసి పన్నెండో నెంబర్ థ్రెడ్డే తీసుకోవాలి. పన్నెండో నెంబర్ థ్రెడ్ అయితేనే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అనేది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ థ్రెడ్ని క్లాత్కి మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని కొంచెం ఇలా లాగినట్లుగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి పైపింగ్ అనేది లూజ్ రాకుండా స్టిఫ్గా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ పైపింగ్ క్లాత్ యొక్క వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం పైపింగ్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పైపింగ్ని లైనింగ్ క్లాత్కి జాయింట్ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పైపింగ్ని ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఆల్రెడీ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇదే స్టిచ్ మీద స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి పైపింగ్ వచ్చేసి మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మధ్యలో ఉండాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మనకి ఈ స్టిచ్ అనేది పక్కకి వెళ్ళదండి, అంటే ఆల్రెడీ మనం ఇక్కడ పాదాన్ని సెట్ చేసుకున్నాం కాబట్టి మనకి ఈ స్టిచ్ అనేది ఆటోమేటిక్గా థ్రెడ్ పక్కనే పడుతుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ కూడా దగ్గర దగ్గరగా కట్స్ పెట్టుకోవాలి. మీరు ఇలా కట్స్ పెట్టుకునేటప్పుడు ఇప్పుడు మనం వేసుకున్న ఈ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పాదాన్ని మార్చే పని లేకుండా నార్మల్ పాదంతోనే ఇన్విజిబుల్ పైపింగ్ని స్టిచ్ చేసుకోవాలి అంటే పాదాన్ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.